ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత మేషరాశి వారికి పట్టబోయే రాజయోగాన్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. ఇరుగు పొరుగు వారు చూస్తే ఆశ్చర్యపోతారు. ఈ రోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా మేషరాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతోంది, అసలు మీ జీవితం ఏ విధంగా ఉండబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు కావాలని కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అద్భుతమైన అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. ఈ రాశి వారికి సమయం మిశ్రమమైన వాతావరణం కనిపిస్తుంది. బుద్ధిబలంతో వ్యవహరిస్తే ఆటంకాలు దూరం అవుతాయి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనోధైర్యాన్ని కోల్పోరాదు. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. శత్రువుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు. అనవసరంగా ఆందోళన పడతారు. నవగ్రహ స్తోత్రం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. జాతకులకు ఈ సమయం అంతా కూడా మేలు జరుగుతుంది. మీరు అత్యంత శుభప్రదమైన సమయంగా చెప్పవచ్చు. మీకున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని మరింతగా కష్టపడండి. అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా చక్కటి లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి గుర్తింపు కూడా ఉంటుంది. మనోబలంతో పనులు ప్రారంభిస్తే విజయం మీదే అవుతుంది. శ్రీ లక్ష్మి అష్టోత్తరం చదవడం మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారికి సమయం అంతా కూడా అద్భుతమైన రాజయోగం అయితే కలగబోతుంది.
మీరు కోరుకునే జీవితం మీకు లభించబోతోంది. ముఖ్యంగా ఈ రాశి వారి కెరియర్ పరంగా కూడా అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. వీరి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయండి. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఎటువంటి సమస్యలు ఏవి కూడా ఉండవు. మీ భాగస్వామ్యులను, స్నేహితులను కలుసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కూడా ఉంటుందండి. మొత్తానికి ప్రేమ జీవితం చాలా సంతోషంగా మారుతుంది. ఆర్థిక పరంగా కూడా మిశ్రమమైన ఫలితాలు అయితే ఉంటాయి. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. ఈ కాలంలో ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే అవకాశాలు అయితే ఉంటాయి. తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయడం మానుకోవాలి. మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. మొత్తం మీద ఈ మేషరాశి వారి కొత్త ఏడాది ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏడాది మేషరాశి వారి కెరియర్ పరంగా సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య కూడా ఎదురవుతుంది. ఉద్యోగులకు కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. శని స్థానం సాపేక్షంగా ఉండడం చేత ఎక్కువ శ్రమ అవసరం కావచ్చు. ఉద్యోగులు తమ కష్టానికి ఫలితాలను పొందుతారు. అయితే కొన్ని ఇబ్బందులు కూడా ఎదురుకాబోతూ ఉన్నాయి. విద్యా జీవితంలో మెరుగైన పరిస్థితి అయితే రావచ్చు. అయితే వీరు పూర్తి అంకితభావంతో చదివితేనే ఫలితాలు మరింత మెరుగ్గా వస్తాయి. గురుడి స్థానం మేల నుండి లాభదాయకంగా ఉండడం చేత మీకు అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. విద్యార్థులకు పర్యాటకం, టెలికమ్యూనికేషన్, ప్రయాణానికి సంబంధించినటువంటి రంగాల్లో కూడా చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే విద్యార్థులు కొంచెం ఎక్కువగానే కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. వ్యాపార పరంగా కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. ఈ ఏడాది ప్రారంభం నుండి కూడా ఈ రాశి వారికి చక్కటి ఫలితాలు అయితే మీరు చూస్తూ ఉన్నారు. మీ కష్టానికి తగిన ఫలితం అయితే మీకు దక్కుతుంది. ఆరోగ్యపరంగా 2025 మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మానసికంగాను శారీరకంగా కూడా అనేక ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. ఏదైనా సరే శారీరక సమస్యను విస్మరించడం మానుకోవాలి. లేదంటే మీ సమస్య మరింతగా పెరుగుతుంది. ఈ సమయంలో అవసరమైనటువంటి వైద్యుణ్ణి సంప్రదించాల్సి ఉంటుంది. ఈ రాశి నుండి శని 12వ స్థానం నుండి రవాణా చేయడం ద్వారా మీ ఆరోగ్యం పైన ప్రభావం అనేది పడుతుంది. మేషరాశి వారి కొత్త ఏడాది కొన్ని పరిహారాలను పాటించాలి. ప్రతి శనివారం కూడా సుందరాకాండ పఠించాలి. ప్రతి గురువారం శ్రీ విష్ణుమూర్తిని ఆలయంలో శనగపిండి లడ్డూలను సమర్పిస్తే మేలు. దుర్గామాతను క్రమం తప్పకుండా పూజించాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణమే కనిపిస్తుందని చెప్పడంలో అసలు సందేహం లేదు. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి అన్ని విధాలుగా అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు ఈ మేషరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే మనం చూడబోతున్నాం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు.
ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములనైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యమైన ధోరణి కూడా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుందండి. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజల నోట కట్టుకుని మహాకార్యములు కూడా సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంత దుష్కర కార్యంలోనైనా సరే వీరు దూకుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంచెం మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ వీరు కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడపెట్టుకుని నాయకత్వం వహించిన వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వీరు వెనుకంజ వేయరు. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. ఎవరి మీదైనా సరే వీరు విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. మేషరాశి వారు శారీరకముగా మానసికంగా కూడా చాలా శక్తివంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి చాలా అవసరం. దీని కారణంగా వృద్ధాప్యంలో వీరి జీవిత భాగస్వామి చేతిలో వీరు కీలు బొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపాటు మోసపోతారు. కావున ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదనే చెప్పాలి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ రోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.